హలో అమ్మమ్మ నమస్తే. నిన్న కురిసిన వర్షానికి అయితే మొత్తం అయితే నీళ్ళైతే వచ్చేస్తున్నాయి. మన బ్రో అయితే చెప్తా చెప్పడానికైతే మా బ్రో ట్రాక్టర్లు అయితే పోతా ఉన్నారు చూడండి, ఎంత నీరైతే వచ్చేస్తుంది.
బండి పడతాడా? దిగబడుతుందా? మర్చిపోయినా నువ్వు.
ఆపాడా?
బొక్క పడిపోవాలా, పొడిసిపాటు దిగినారు. పాలేదనా? ఏడు కాదు, ముందు బానా ముందు బాగా హైలైట్. రోడ్డు మీద బారుతున్నాయా?
ఇక్కడ చూడండి మామ ఎడపోతున్నాయి నీళ్ళు. ఈ చాలా తక్కువ అసలు నీళ్ళు, ఇంకా ఎక్కువే రావాలా.
ఏడ మీద వస్తాం మడవల,
ఇప్పుడే స్టార్టింగ్ కదా, అందుకని స్లో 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 స్లోగా అయితే వస్తా ఉన్నాయి. ఎన్ని పొలాలు మొత్తం అయితే మునిగిపోయినాయి.
ఏడ మీద ఆడతాం మడవలక
ఆ కనిపించేది కట్ట, ఏటు కట్ట, అదైతే ఇంకా అయితే నీళ్ళు పోతా ఉంటాయి.
వాగాడు నీళ్ళు పోతున్నాయి అంటాడు.
మన వాళ్ళు మీటింగ్ పెట్టుకుని అయితే ఏదో చేస్తా ఉన్నారు.
దగ్గరే కదా.
ఈ ప్లేస్ అయితే కొండాపురం పోయే బ్రిడ్జి దగ్గర అయితే ఉన్నాం.
కావాలి పోయి తిరుక్కునేస్తే పాత ఇంటికి.
అక్కడైతే మరీ బీభత్సంగా అయితే నీళ్ళు అయితే వచ్చేస్తుంది. రోడ్డు మీద అయితే అటు ఇటు దాటలేము, ఇటు దాటలేము, ఆ పరిస్థితి అయితే వచ్చేస్తుంది. నీళ్ళు చూడండి ఎలా పోతున్నాయో.
ఓ my God plus man ఊరు రిటైన్ ఫోన్ చేస్తున్నా. హలో మనకి ఎలా వచ్చిపోతే మా ఊరు వీడియో కాల్ చేస్తాడు.
అక్కడ చూడండి భయ్య, ఆ నీళ్ళు వచ్చే ఏరు ఈ ఉన్న పొలాలు అయితే సాదాగా అయితే అయిపోయినాయి సమానంగా.
ఈడ కెమెరా ఎత్తుకుని వెళ్తారు కిందకే.
ఏమన్నా చూస్తా ఉంటావో ఈ వారం యో అది ఎత్తియా, వీడియో కాల్ ఎత్తియా.
నా యారు ఇంట్లో ఉండమంటే బయటికి ఎలవాలంట, ఎలవాలి ఇడికి తిరగతా ఉన్నాడు.
నువ్వే కదా.
రెండు తూలు పోతున్నాయి, అదే బూడి పోతుంది అదే.
మా ఊరికి ఒకే దారి, ఆ దారికి అయితే అడ్డంగా అయితే గడివైతే పడతా ఉంది. పూర్వం మట్టి అయితే లేకొస్తా ఉంది. ఇంత ముందు ఎలలు వచ్చినప్పుడు ఏదో ఉరామరకైతే మట్టి అయితే పోసాం కదా, అదైతే మొత్తం అయితే లేచిపోతుంది. వీళ్ళైతే మరీ హ్యాపీగా అయితే ఉన్నారబ్బా, ఎందుకంటే బడికి సెలవులు వచ్చినాయి కదా, మేడ రాలేదు, స్కూల్కి పోలేరు. వీళ్ళైతే ఎలా ఎలా పోతుందో చూడడానికి అయితే వచ్చినారు. ఇదంతా నీరైతే వచ్చేస్తున్నాయి. స్టార్టింగ్ అయితే నీళ్ళు పోతా ఉన్నాయి. పోను పోను ఇంకా ఎలా ఉంటుందో తీసి పెడతాను ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీసి.
మన వాళ్ళు పిల్లకాయలని ఎవరు అన్నారా? వీడి పిల్లోడా? ఈడి పిల్లోడా?
గాన్ గాన్ మరంగోడు
డోడి పిల్లోడా? ఈడి పిల్లోడా?
హలో బ్రో, నమస్తే. ఏ ఫ్రెండ్స్, మా ఊరికి ఎవరు వచ్చినాయి?
ఊళ్ళో రే ఉత్తర ఎలా
షెడ్యూల్ తీసి చూపిండ్రా.
ఒరే
పిచ్చిగాడారా మీరు?
చూడండి ఫ్రెండ్స్, ఎంత వచ్చినాయి ఎలవలో మీ అందరు చూస్తున్నారు కదా, ఎంత వచ్చినాయో చూడండి ఫ్రెండ్స్. అదిగో ఫ్రెండ్స్, ఎవరిలో కట్టెత్తుకొస్తున్నారు ఫ్రెండ్స్.
మన ఊరు వాళ్ళందరూ అయితే చూస్తా ఉన్నారు, నీళ్ళు ఇంకా పెరుగుతాయా తగ్గుతాయా అయితే ఆలోచన అయితే పడున్నారు. పోయినసారి ఇదే విధంగా అయితే నీళ్ళు అయితే ఎక్కువ అయిపోయినాయి. అటు దాటలేం, ఇటు మునగలేక మూడు రోజులు అలానే ఉండిపోయాం. ఏమైతే మరి దేనికి పోయిందో తెలియదు, పోతా ఉంది. పోవడం దేనికి, రావడం దేనికి, వీళ్ళు నీళ్ళు వస్తున్నాయి కదా. ఇక్కడైతే మేకలు కూడా రోడ్డు దాటలేని పరిస్థితి ఇంకా ఘోరంగా అయితే మారింది. ఇక్కడైతే మేకలు అయితే మేస్తా, అలా మేక చూడండి.
అది చూడరా. హై
హై హై హై నీళ్ళున్నా కూడా చూడు లోపల పోయి అయితే మేస్తా ఉంది. అది ఎంత మేధావు అనుకోవాలా లేదంటే ఏమనుకోవాలి దాన్ని. మన మేకలనేది ఏడైతే మేస్తామని రోడ్డు దాటలేని పరిస్థితి బీభత్సంగా మారింది.
రే యాద్ర నువ్వు చేసేదే? గొడ్లొస్తా ఉంటే కూడా గొడ్ల భారీ మేట
మా ఊరు వాళ్ళందరూ అయితే గొర్రెలు తొక్కుతా ఉన్నారు, నీళ్ళు వస్తున్నాయని. చూసే ఊళ్ళు గొర్రెలు తొక్కేవాళ్ళు. మా అన్న చూడండి మేకని ఎలా తీసుకొస్తున్నాడో అవతలోటికి. ఇది దూకి వెళ్ళిందంట, దాని అయితే మళ్ళీ పట్టుకుని అయితే వస్తా ఉన్నాడు.
తీసుకుపోవడం నేను. ఆయన అయితే ప్రస్తుతానికి అయితే తప్పుకున్నాడు.
ఎడుందా వద్దులా ఉందా? సరే.
ఫోన్లో అయితే ఛార్జింగ్ అయిపోవచ్చింది, అందుకని దాటవలసి వస్తుంది దీని అయితే. ఇది మరీ ఘోరము. పక్కనే అయితే కనస్తంభం ఉంది చూడండి. ఆ స్తంభం యాడి రీబడిపోద్దో ఏమో అర్థమే కావట్లా. నీళ్ళు కూడా ఆడే సేమ్ ఆడే వస్తా ఉన్నాయి. మా తమ్ముడు నేనైతే పోతా ఉన్నాను, గుంట మీద అయితే నీళ్ళు వస్తుంది. నీళ్ళు అన్న సారీ కరెంట్ ఉన్నది, అదైతే ఛార్జింగ్ పెట్టుకొద్దాం. ఇక తుగులు కదా నీళ్ళు ఎలా పోతున్నాయి, మీ ఊర్లో ఎలా పోతున్నాయో నాకైతే కామెంట్ చేయండి. మా ఊరు చూపిస్తా ఉన్నాండి. మొత్తం నీళ్ళు నీళ్ళు వానాకాలం వచ్చిందంటే మాది ఒక ఐలాండ్ అయిపోద్ది అనమాట మా ఊరు మాత్రం. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియో వస్తుంది. బాయ్.